நாயகன் மீண்டும் வரா, எட்டு திக்கும் பயந்தானே. ராட்சச ராமன் என கலவை கொண்டவன் இவன் தானே. நாயகன் மீண்டும் வரா, எட்டு திக்கும் பயந்தானே. ராட்சச ராமன் என கலவை கொண்டவன் இவன் தானே. விழுந்தால் இடியாய் எழுந்தால் மலையாய், தலைவன் ஒருவன் போர் கலைஞன். பல வாழ்த்துரைத்தும் இவன் விழுந்ததில்லை, உலகே எதிர்த்தும் இவன் அடங்கவில்லை. இவன் போல் ஒருவன் இங்கு வாழ்ந்ததில்லை, அவனே முயன்றும் இவன் வாய்ந்ததில்லை.
ఆரம்பிக்கலாங்களா?
మా పట్టణాల్లో, మా జనగామ నియోజకవర్గ పట్టణాల్లో, పల్లెల్లో వెలుగు నింపేందుకు వచ్చిన మా పల్లా రాజేశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. నాకు ఈ గ్రామ శాఖ అవకాశాన్ని ఇచ్చిన నా గ్రామ ప్రజలందరి పాదాలకు నమస్కరిస్తూ ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను సార్. చిన్న చిన్న సమస్యలు అన్నీ ఉన్నాయి సార్. ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాం సార్. అన్నింటినీ నెరవేర్చాలని కోరుకుంటూ మీ పాదాలకు నమస్కారం సార్. మా బాబు బాగలేకపోతే ఒక్క ఫోన్ చేస్తే నీలిమా హాస్పిటల్లో హాస్పిటల్లో చేర్పించి మా బాబుకు వైద్యం చేపించిన మహాదేవుడు మా పల్లా రాజేశ్వరరావు గారు. ప్రతి సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మా కుమ్మరల పిల్లగానికి కూడా యాక్సిడెంట్ అయితే ఒక్క ఫోన్ చేస్తే తీసుకుపోయి బిడ్డ గరీబ్ వాళ్ళు సార్ ఒక ప్రాబ్లం ఉన్నా అని చెప్తే గరీబ్ వాళ్ళు అని చెప్తే తీసుకుపోయి బిడ్డ ఒక్క రూపాయి లేకుండా వైద్యం చేపిస్తా అని చెప్పింది సార్.
ఈరోజు మనము చేర్యాల మండలం ఆకునూరు గ్రామానికి చెందిన పాల బాలరాజు గారు మనతో ఉన్నారు. మరి పాల బాలరాజు గారు తన గ్రామంలో దాదాపు పది పన్నెండు ఎకరాల రైతుగా కొనసాగుతూ అక్కడ వ్యవసాయం చేస్తూనే చేర్యాల కూడా ఒక టైల్ షాప్ మెయింటైన్ చేస్తున్నారు. మరి తనదైన శైలిలో అటు వ్యవసాయ రంగంలో రాణిస్తూనే ఇటు చేర్యాల వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. మరి అదే నేపథ్యంలో ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ తరఫున గ్రామ శాఖ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు బాలరాజు గారు. మరి అదే నేపథ్యంలో ఇప్పుడు బాలరాజు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం చేయబోతున్నారు. ఎందుకంటే రాబోయే సర్పంచ్ ఎన్నికలలో తనదైన శైలిలో ప్రజా ఆశీర్వాదం మేరకు సర్పంచ్ బరిలో ఉండబోతున్నారని చెప్పేసి తన చెప్తూ చెప్తున్నాడు. మరి మరి సర్పంచ్ బరిలో ఉంటే ఏ విధంగా ఉంటుంది, మరి తన రాజకీయ అరంగేట్రం ఎప్పుడైంది, ఏ విధంగా అయింది అనేది తన మాటలోనే అడిగి తెలుసుకుందాం మనం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. నా యొక్క గ్రామ ప్రజలకు, నన్ను గ్రామశాఖ అధ్యక్షులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క పౌరునికి పేరు పేరున హృదయపూర్వక వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తూ, అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన జేఎన్టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నేను రాబోయే రోజుల్లో ఆకునూరి గ్రామ సర్పంచ్గా ప్రజలు అందరూ మమేకమై ఆశీర్వదించి నిలబడమని అందరూ ఆశీర్వదిస్తే ఖచ్చితంగా బరిలో ఉండి ఆ గ్రామ అభివృద్ధి కోసం మరియు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల సేవ కోసం అంకితభావంతో పనిచేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే నాకు తోచిన ఎవరికి ఏం ఆపదొచ్చినా సంపదొచ్చినా మా ఒక్క కమ్యూనిటీ కాకుండా తన మన కుల భేద విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి నాకు తోచిన సహాయం ఖచ్చితంగా అందిస్తూ నేను ముందుకెళ్తానని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాను. నాకు భగవంతుడు కూడా రామ, లక్ష్మణ, సీత అన్ని అన్ని ప్రతి ఒక్క దేవుడు, అల్లా, క్రీస్తు, కేసు ప్రతి ఒక్క దేవుడిని నేను పూజిస్తాను. నాకు కులమత మతాల పిచ్చి లేదు. నాకు కులమే ముఖ్యం కాదు, ప్రతి ఒక్క కులం కూడా ముఖ్యమే. నాకు అన్ని కులాలను అభివృద్ధి పరుస్తూ నా కులాన్ని కూడా నేను అభివృద్ధి పరుచుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు అంటే మీ గ్రామంలోనే కాకుండా చేర్యాల మండల వ్యాప్తంగా ఉన్న మీ మున్నూరు కాపు సంఘంలో మీరు ఏదైనా బాధ్యతలు స్వీకరించడం జరిగిందా? మరి ఆ మున్నూరు సంఘం పరిస్థితి ఏ విధంగా ఉంది?
మా మున్నూరు కాపు కుల సభ్యుల కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరు నాకు రోజు రోజు ప్రతిరోజు ఫోన్ చేశారు ఫోన్ చేస్తారు. ఖచ్చితంగా మేము మెసేజ్ కూడా రాష్ట్ర గ్రూప్లో కానీ, మండల గ్రూప్లో కానీ, జిల్లా గ్రూప్లో కానీ అన్ని గ్రూపులలో మేము మెసేజ్ చేసుకుంటున్నాము. మా మున్నూరు కాపు కమ్యూనిటీ అంతా మాకు ఇరవై నాలుగు శాతం ఉన్న మేము మున్నూరు కాపులం అందరం కలిసి మేము ఏకతాటి మీదకి రావాలని చెప్పి మా కొండ దేవన్న గారి ఆధ్వర్యంలో నేను కూడా నా వంతు సహకారంగా నాకు మా అన్నగారు అప్పచెప్పినట్టు పదవి నాకు మున్నూరు కాపు వర్కింగ్ ప్రెసిడెంట్గా చేర్యాల మండలి మున్నూరు కాపు వర్కింగ్ ప్రెసిడెంట్గా మా తాడం కృష్ణమూర్తి అన్నగారు మరియు కొండ దేవన్న గారు, మా ఆది సీనన్న గారు, మా పాల సాయిరాం గారు, మా మా మున్నూరు కాపు కుటుంబ సభ్యులందరూ కలిసి నన్ను ఏకగ్రీవ తీర్మానం చేసి నాకు మున్నూరు కాపు వర్కింగ్ ప్రెసిడెంట్గా చేర్యాల మండలి మున్నూరు కాపు వర్కింగ్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. మా కమ్యూనిటీ కూడా నాకు చాలా సపోర్ట్ ఉంది. మా కమ్యూనిటీలో కూడా మంచి మంచి లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. అందరూ నాకు తమ్మి నువ్వు ఉండు, నువ్వు మానవ సేవ మాధవ సేవ దృక్పథంలో పోతున్నావు, నువ్వు మంచి చేస్తున్నావు తమ్మి, నీకు అన్ని విధాలా మేము సహకారం ఉంటామని మా కొండ దేవన్న గారు కూడా రోజు నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు నాకు మెసేజ్ చేస్తూ ఉంటాడు అన్నది అన్నగారు. రాష్ట్రంలో మా రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మా కమ్యూనిటీని అభివృద్ధి పరుస్తున్న మా అన్నగారికి ప్రత్యేకంగా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మా దేవన్న గారికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి నమస్తున్నా నమస్కరిస్తున్నాను. అలాగే మా యూత్ మా యూత్ అధ్యక్షుడు బండి సంజీవ్ గారు కూడా ప్రతి ఒక్కదానికి ఆపదొచ్చినా సంపదొచ్చినా మా కమ్యూనిటీలో మేము పెట్టుకుంటాము. ఇగో ఈ పలానా ఆపదొచ్చింది అంటే ఎవరికి తోచేంత సహాయం వాళ్ళు వంద కానీ యాభై కానీ రూపాయి కానీ రెండు రూపాయలు కానీ మనిషికి ఎంతో సహాయం చేసుకుంటూ మా కులాన్ని, మా అభివృద్ధిని, మా కుల అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తానని నేను మా కులం తరఫున కూడా చాలా, నా కులంలో నాకు చాలా మంచి బలం ఉంది. నాకు నా కులం తరఫున కూడా చీరాల మండలం నాకు మంచి సన్నిహిత భావాలు ఉన్న స్నేహితులు ఉన్నారు, నా పెద్దోళ్ళు, నా గౌరవనీయులు పూజ్యులున్నారు. అందరి ఆశీర్వాదంతో నేను ఈ షాపు కానీ, నా వ్యవసాయం కానీ, రాజకీయ జీవితం కానీ నేను గడుపుతున్నానని తెలియజేస్తున్నాను.
బాలరాజు గారు, ఇప్పుడు మీ ఆకునూరు గ్రామంలో చదువుకున్న యువత కానీ ఆ ఇతరత్ర యువకులు, నేటి తరం యువకులు, ఆ ఆ యువకులంతా మీ గురించి ఏమనుకుంటున్నారు? మరి ఆ ఎన్ని యూత్లు ఉన్నాయి మీ దగ్గర? ఎలా ఉంది మరి యూత్? దాదాపు ఎన్ని వందల మంది యువకు యువకులు ఉన్నారు మీ మీ గ్రామంలో? మరి ఏమనుకుంటున్నారు మీరు సర్పంచ్గా అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు కదా, మీ గురించి ఏమనుకుంటున్నారు ఆ యూత్?
నాకు ప్రతి ఒక్క యూత్ సభ్యుడు, యూత్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఫోన్ చేసి అన్న తమ్మి, అన్న అయితే అన్న, తమ్మి అయితే తమ్మి అనే భావ సోదర భావంతో బావా నీకు రానున్న రోజుల్లో ఒక మంచి ముందు స్థాయిలో ఉంటావని నాకు ఆప్తమిత్రుడు శ్రీకాంత్ రామ్ శ్రీకాంత్ రావు కూడా ఫోన్ చేసి ఖచ్చితంగా యూత్ అధ్యక్షుడు పిల్లవాడు చాలా పెద్ద యూత్ అది, చాలా మంది ఫోన్ చేసి మన సిద్ధు, మన యువ నాయకులు సిద్ధులు చాలా మంది యూత్ పిల్లలు మొత్తం ఫోన్ చేసి మెసేజ్ చేస్తున్నారు. యువత ఈసారి ఖచ్చితంగా గ్రామంలో యువతనే ముందుకు రావాలని నేను కోరుకున్నాను. నన్ను కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా మీరు ఉండాలి, బరిలో ఉండాలి, ఖచ్చితంగా మీకు మేము అందరం ఖచ్చితంగా మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్తున్నారు. మా విలేజ్లో దాదాపు తొమ్మిది యూతులు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఇంకా కాని యూతులు కూడా ఇంకా పది పదిహేను యూతులు ఉన్నాయి, మొత్తం ఇరవై ఇరవై ఐదు యూతులు ఉన్నాయి. మా అయిన యూతులు మాకన్నా పెద్దోళ్ళు కూడా అనుభవజ్ఞులు కూడా చాలా మంది ఉన్నారు. పెద్ద బ్యాచ్ ఉన్నది, చిన్నోళ్ళు ఉన్నారు, నా తోటి మిత్రులు ఉన్నారు. నా తోటి మిత్రులు కూడా మేము అందరం కలిసి మా స్కూల్లో కూడా మేము చదువుకున్న స్కూల్కి ఏదో కొంత డొనేషన్ చేయాలని చెప్పి మేము పంద్రా ఆగస్టుకు ఒక రోజు అందరం మీట్ అయ్యి కలుసుకొని కూడా మా స్కూల్ కూడా మేము ఒక యాభై వేల రూపాయల సౌండ్ బాక్సులు మేము చదువుకున్న స్కూల్ కాబట్టి పిల్లలకు రేపు రేపు భవిష్యత్తులో బాగుండాలని చెప్పి మా పేరు ఎప్పటికీ చిరస్థాయిలో ఉండాలని చెప్పి మేము అందరం క్లాస్మేట్లు అనుకొని ఖచ్చితంగా స్కూల్ కూడా మేము ఒక యాభై వేల రూపాయల సౌండ్ బాక్సులు కూడా సార్ల మీద సార్ల అభిప్రాయాల మీద ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. మా యువతలు మంచి ఫాలోయింగ్ ఉంది. ఖచ్చితంగా ఏ యువత ఏ యువకునికి ఏ ఆపద వచ్చినా ఖచ్చితంగా నేను ముందంజలో ఉండి వాళ్ళకి ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఏ విధమైన సహాయమైనా నేను ఖచ్చితంగా నా వంతు సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు గతంలో ఏ పార్టీలో కొనసాగినా మరి వస్తూ వస్తూనే టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారా? మరి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మీరు ఈ రాజకీయ అరంగేట్రం చేసి ఎన్నాళ్ళు అవుతుంది?
నేను గత ప్రభుత్వం ఫస్ట్ పార్టీ పెట్టిన కానీ కేసీఆర్ గారు ఫస్ట్ పార్టీ స్థాపించిన కాడి నుంచి టీఆర్ఎస్ పార్టీలో పనిచేశాను. వ్యవసాయం చేసుకుంటూ టీఆర్ఎస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను. వేరే ఏ పార్టీలో నేను తిరగలేదు, వేరే పార్టీ జెండా ఏ జెండా కప్పుకోలేదు. గత పోయిన కరోనా టైంలో కూడా మేము మానవ సేవ మానవ సేవ దృక్పథంతో ప్రతి ఒక్క విలేజ్ తిరిగి వాళ్లకు వస్తువులు ఉన్నా లేకపోయినా చుంచనకోట, మడమాముల, ఆ వేచరేని ఆ ప్రతి ఒక్క గ్రామం తిరిగి మాకంటూ కొంత అంతో కొంత ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి ఆర్థికంగా ఆర్థిక సహాయం చేసి నాతో నా మిత్రుడు కూడా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గారు కూడా ఇద్దరం కలిసి కోటి విజయ్ గారు రావు గారు నేను ఇద్దరం కలిసి మిత్రులము చాలా మందికి సహాయం చేయడం జరిగింది. నాకు తోచిన విధంగా ఎవరికి ఏం ఆపద వచ్చినా సంపద వచ్చినా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నా వంతు సహకారం అందించుకుంటూ గ్రామంలోనే నేను గెలిచినా గెలవకపోయినా పోటీ చేసినా చేయకపోయినా నాకున్న మానవ సేవే మాధవ సేవే అన్న లక్ష్యంతో నేను జీవితాంతం నేను చనిపోయేంత వరకు మానవ సేవే మాధవ సేవగా చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఆపదొచ్చినా సంపదొచ్చినా వారికి అండదండగా నిలుస్తానని ఆ ఖచ్చితంగా నా గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
బాలరాజు స్వామి, ఇప్పుడు మరి ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తారంటున్నారు కదా, మరి మరి ఆకునూరు గ్రామ ప్రజలు మీపై ఏ ఏ విధమైన అభిప్రాయం ఉంది? మరి ఏమనుకుంటున్నారు జనాలు?
ఆకునూరి గ్రామ ప్రజలందరూ సదాభిప్రాయంతోనే నాకు చాలా మంది ఫోన్లు కూడా చేయడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఉన్న నాకు నాతోటి మిత్రులు, నాకన్నా పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, ఇతరత్ర హోదాలో ఉన్న వారు, ఒక లాయర్గా, ఒక డాక్టర్గా, ఒక ఒక ప్రెస్ మిత్రులుగా, ప్రెస్గా, మీడియేటర్గా అందరు ప్రతి ఒక్కరు మంచి స్వభావంతోనే ఉంటున్నావు తమ్ముడు, ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము, నువ్వు బరిలో ఉండుగా అని నాకు చాలా మంది పెద్దలు, నా గ్రామ పెద్దలు కూడా, కుల కుల పెద్దలు, ప్రతి ఒక్క కులం నుండి కూడా నాకు అన్ని రకాల సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాలు ఇస్తానని నాకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా నేను నాకు అవకాశం వస్తే ఖచ్చితంగా నేను సర్పంచ్ బరిలో ఉంటానని నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరు పేరున నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.
బాలరాజు గారు, మీరు ఆకునూరులో సర్పంచ్గా పోటీ చే చేయబోతున్నారు. మరి పోటీ చేయబోతున్న తరుణంలో మీకు అక్కడి గ్రామ ప్రజలు మీ పట్ల ఎలాంటి సదభిప్రాయంతో ఉన్నారు? మరి మీ గురించి ఏమనుకుంటున్నారు జనాలు? ఎలా ఉంది ప్రజలలో పరిస్థితి?
నాకు ఆకునూరు గ్రామ ప్రజలందరూ ఖచ్చితంగా తమ్ముడు నువ్వు ఉండాలి తమ్మి, నువ్వు చేయాలి తమ్మి అని ఖచ్చితంగా నాకు చాలా మంది సపోర్ట్ ఇస్తున్నారు. నాతోటి పెద్దోళ్ళు, గౌరవనీయులు, పూజ్యులు, హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్లో ఉన్న నా మిత్రులు, నాతో నాకన్నా పెద్దోళ్ళు చాలామంది, ఒక మీడియాలో ఉన్న మీడియా మిత్రులు, లేకపోతే బిజినెస్ దారులు, ప్రతి ఒక్కరు పేరు పేరుకు మొన్న అందరికీ మెసేజ్ చేశాను, ప్రతి ఒక్కరికి మెసేజ్ చేశాను. ప్రతి ఒక్కరు చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చి రిప్లై ఇచ్చారు. ఆ తమ్ముడు నువ్వు ఉండు తమ్మి, బరిలో ఉండు తమ్మి, ఖచ్చితంగా నీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాం తమ్మి, మానవ సేవే మాధవ సేవ అనే లక్ష్యంలో పోతున్నావు, ఖచ్చితంగా నీకు సపోర్ట్ ఇస్తాం తమ్మి అని ప్రజల ఆశీర్వాదం. అందరూ ప్రమేకమై అన్న తమ్ముడు బాయి బాయి అనే విషయంలో చాలా అందరూ ప్రతి ఒక్కరు నాతోని మొన్న సారు గెలుపు కోసం పనిచేసినటువంటి బూత్ కమిటీ మెంబర్లు కూడా ఒక ఎనభై మంది బూత్ కమిటీ మెంబర్లు చేశారు. అందులో నలభై యాభై మంది సోషల్ మీడియా వారియర్స్ పిల్లలు నాతో పూర్తిగా పనిచేయడం జరిగింది. ఆ పనిలో కూడా అన్నా నీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయన్నా, ఖచ్చితంగా మేము అందరం నీకు అండదండగా ఉంటామన్నా, నువ్వు అందరికీ ఆపద వచ్చినా సంపద వచ్చినా ఆదుకుంటున్నావన్నా, ఖచ్చితంగా నీకు మేము సపోర్ట్ చేస్తామన్నా అని చెప్పి నాకు ప్రజలు భరోసా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన పిదప అనంతరం మీరు ఏదన్నా పార్టీ ఇచ్చిన పదవులు ఏదైనా పదవిలో కొనసాగుతున్నారా? మరి ఏ ఏ పదవిలో కొనసాగుతున్నారు? ఎలా ఉంది పార్టీ పరిస్థితి?
నాకు పార్టీ నేను పార్టీలోకి నేను చిన్న చిన్న తరహా నేను వ్యవసాయం చేసుకుంటూ బతికేవాడిని. ఖచ్చితంగా నేను బయట కరోనా వచ్చిన మూమెంట్లో అందరూ నా నా తోటి మిత్రుడు విజయ్ కోతి విజయరావు గారు నేను కలిసి చాలా ఊర్లకు వెళ్ళి మన దానం ధర్మం అనే విషయంలో ఖచ్చితంగా అందరూ చాలా మందికి హెల్ప్ చేయడం జరిగింది. అలాగే నాకు నా గ్రామ ప్రజలందరూ చాలా పెద్ద ఎత్తున గ్రామ శాఖ అధ్యక్షుడిగా పోటీ చేసినప్పుడు నా మీద పద్నాలుగు మంది పోటీ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు మంది పద్నాలుగు మందిలో నన్ను ఒక్కనే నా గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను ఒక్కరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నందుకు నా ప్రజలకు, నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ పదవిలో కొనసాగి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తున్నది. నేను ఎవరికి ఏమొచ్చినా ఎవరికి ఏమి ఇచ్చినా మంచైనా చెడ్డైనా అన్న తమ్ముడు బాయి బాయి అనే స్నేహంతో ముందుకెళ్తున్నాను.
బాలరాజు గారు, మీ ఊర్లో మంచి వ్యవసాయ క్షేత్రం కొనసాగుతుంది. మరి వ్యవసాయం చేసుకుంటూ పంట పండించుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. అదే విధంగా చేర్యాలలో కూడా ఒక టైల్ షాప్ మెయింటైన్ చేస్తూ అటు వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. మరి ఈ రెండు మంచి సంతృప్తినిచ్చే వృత్తి వృత్తులే. దానికి తోడు మీరు అదే వ్యాపారంలో అదే వ్యవసాయ రంగంలో కొనసాగక ఈ రాజకీయ రంగంలోకి ఎందుకు వచ్చింది? మరి ఎందుకు రానిపించింది? మరి ఈ రాజకీయ రంగంలో ఉంటే ఎలా తృప్తి ఇస్తుంది మీకు? అంటే సాటిస్ఫాక్షన్ ఉందా? ఎలా ఉంది?
నాకు మానవ సేవే మాధవ సేవ అనే లక్ష్యంగా నేను పోతున్నాను కాబట్టి నేను బాయికాడు ఉంటే బాయికాడనే స్థిరపడిపోతాను, బిజినెస్లో ఉంటే బిజినెస్లో స్థిరపడిపోతాను. ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కోసం రాజకీయాలకు వచ్చాను. ఓన్లీ ప్రజల కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే, నా ఆకునూరి గ్రామ ప్రజల శ్రేయస్సు కోసము మరియు మన జనగామ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసము నాకు అంతో ఎంతో కొంత సహాయం చేసే దృక్పథం ఉంది కాబట్టి నా తోటి మిత్రులు కూడా మేము చదువుకునే మా బ్యాచ్ రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల బ్యాచ్ మేము చదువుకున్నాం. చాలా ముప్పై నలభై మంది ఉన్నాము. అందులో మాకు చాలా మంది నాకు స్నేహితులు ఉన్నారు. నాకు సన్నిహితంగా అందరూ నన్ను ఎంకరేజ్ చేసి నువ్వు ఇటు వ్యవసాయ రంగంలో ఉండాలి, ఇటు వాణిజ్య రంగంలో ఉండాలి, అటు బిజినెస్ రంగంలో ఉంటూ ఇటు రాజకీయ రంగంలో కూడా ఉండాలని నాకు స్నేహితులు ప్రోత్సహించడంతో ఈ రాజకీయాలకు రావడం జరిగింది. ఈ రాజకీయంలో నేను అందరికీ అండదండగా ఉంటాను. నాకు పెద్దోళ్ళని గౌరవించుకుంటాను, నా చిన్నోళ్ళని గౌరవించుకున్నాను, ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చుకుంటూ నన్ను నేను గౌరవించుకుంటూ ఈ సమాజంలో ఉండాలని నేను నిర్ణయించుకున్నాను.
బాలరాజు గారు, ఇప్పుడు మీరు ఇటీవల జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీ మొత్తం భారాన్ని గ్రామంలో ఒక గ్రామ అధ్యక్షునిగా ఆకునూరు గ్రామంలో ఉన్న భారం అంతా మీరు మీపై మోపుకొని ఆ ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి గెలుపు కోసం అనేది అహర్నిశలు కృషి చేయడం జరిగింది. మరి అహర్నిశలు కృషి చేసే నేపథ్యంలో మరి పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారి దగ్గర మీ మీ మీది ఏ విధంగా మీ అంటే మీరు ఏ విధంగా పల్లా రాజేశ్వరరెడ్డితో మమేకమై ముందుకెళ్తారు? మరి ఆ ప్రజల్లోకి ఏ విధంగా మీరు ప్రజా అంటే ప్రజా సంక్షేమ పథకాలు కానీ ఇతరత్ర కానీ ప్రజలకు చేరవేయాలా మీరు ఎలా కృషి చేయబోతున్నారు?
నాకు అన్నగారు ఫోన్ చేసి ఖచ్చితంగా తమ్మి నువ్వు ఉండాలి చేయాలని చెప్పారు. ఖచ్చితంగా చేశాను. నేను షాపు అండ్ వ్యవసాయము నలభై ఐదు రోజులు ఇచ్చిపెట్టి మొత్తం ఊళ్ళోనే గ్రామంలో ఉండి నలభై ఐదు రోజులు సారు కోసమే ఆరు నిమిషాలు కష్టపడ్డాను. ఖచ్చితంగా ఇంటింటి ప్రచారంలో ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్క ఇంటికెళ్ళి మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి, కళ్యాణలక్ష్మి కానీ, గృహలక్ష్మి కానీ, పేద విద్యార్థులకు వసతి వసతి భోజన భోజన వసతి కానీ, ప్రతి ఒక్కటి పెన్షన్ కానీ, ఆసరా పెన్షన్ కానీ, రైతు బంధు కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మా ప్రభుత్వం చేసినటువంటి, మా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు మాత్రమే చెప్పుకుంటూ మా సారుకు అత్యధిక భారీ మెజార్టీతో గెలవాలని రోజు నేను ఆ శివునికి కూడా శివాలయంలో రోజు పూజ చేయడం జరిగింది. అట్లాగే ఆ శివుని కరుణాకటాక్షంతో, ఆ కొమరెల్లి మల్లికార్జున స్వామి కరుణాకటాక్షంతో మా సార్ గెలవడం జరిగింది. అన్నకు అన్నకు నా మీద మంచి అభిప్రాయం ఉంది. ఖచ్చితంగా అన్న నేను ఏదంటే అది ఖచ్చితంగా సహాయం చేసే గుణం అన్న దగ్గర ఉన్నది. అన్న ఒక ఆర్గనైజర్ నుంచి, ఒక కింది స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా అందరినీ మానవతా దృక్పథంతో కలుపుకొని పోతుండు. అలాగే నాకు మొన్న మా బాబుకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే కూడా నాకు ఒక ఐదారు లక్షల రూపాయల సహాయం నా డాడీకి ఖచ్చితంగా మా బాబుకు ఆరోగ్యం రీత్యా బాగాలేకపోతే ఐదారు లక్షల రూపాయలు అయితే ఖచ్చితంగా ఒక ఫోన్ చేయగానే అన్ని హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని మళ్ళీ మా బాబును నడుచుకుంటూ ఇంటికి తీసుకొచ్చి దేవుడు నా అన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఒక దేవుడు. అట్లాంటి మానవతా దృక్పథం ఉన్న వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా మాకు రావడం చాలా మేము ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నామని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మా అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను.
ఇది చేర్యాల మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయిన ఆకునూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పాల బాలరాజు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. యువ కిరీటం యువ కిరీటం రాబోయే రోజులలో కులం కుల కుల మతం భేదాలు లేకుండా అన్ని కులాల వారిగా అందరు నన్ను నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా నేను సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయ పోటీ చేయదలుచుకున్నారు గారు అని చెప్తున్నారు. మరి యువకులు అది గ్రామ గ్రామంలో పెద్దలే కాకుండా యువకులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు నాకు నా వెంట ఉండి నా వెంట ఉండి నాకు క్షేమం కోరుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నానని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నాను. మరి మరి రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, జేఎన్టీవీ జనగాం.
ராயகன் மீண்டும் வரா எட்டு திக்கும் பயந்தானே. ராட்சச ராமன் என கலவை கொண்டவன் இவன் தானே. விழுந்தால் இடியாய் எழுந்தால் மலையாய் தலைவன் பல வாழ்த்துரைத்தும் இவன் விழுந்ததில்லை, உலகே எதிர்த்தும் இவன் அடங்கவில்லை. இவன் போல் ஒருவன் இங்கு வாழ்ந்ததில்லை, அவனே முயன்றும் இவன் வாய்ந்ததில்லை.
ஆரம்பிக்கலாங்களா?